కాంగ్రెస్లోకి పోచారం ఆ, ఆపరేషన్ ఆకర్షణని వేగవంతం చేసింది congress పార్టీ. నిన్న సీఎం రేవంత్ పోచారం ఇంటికి వెళ్ళి సాదరంగా స్వాగతించారు. ఆయన వెంటనే ఓకే చెప్పారు. ఆయనకు మంత్రి పదవి కూడా ఆఫర్ చేశారనేది ఒక టాక్ సార్. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు, KCR నీకేం తక్కువ చేసిండు, తిట్టిన కాంగ్రెస్లోకే ఎట్లా పోతావు అని చెప్పేసి.
తిట్టిన KCR ని తిట్టిన వాళ్ళు చాలామంది బీఆర్ఎస్ చేర్చుకుంది.
సార్
సో ఇందులో బీఆర్ఎస్ కూడా మాట్లాడితే అసలు జనం యాక్సెప్ట్ చేస్తారా? రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చాక తెలంగాణలో మరో రాజకీయ పార్టీని బతకలేకుండా చేసిన చరిత్ర బీఆర్ఎస్ది. congress పార్టీ ఎమ్మెల్యేలను తీసుకున్నారు, TDP ఎమ్మెల్యేలను తీసుకున్నారు, ఆఖరికి సిపిఐకి ఒకే ఒక్క ఎమ్మెల్యే ఉంటే సిపిఐ ఎమ్మెల్యేని కూడా లాక్కున్నారు. ఆ తర్వాత అప్పుడు చెప్పింది ఏంటంటే పొలిటికల్ రీఅలైన్మెంటు, తెలంగాణ కొత్తగా వచ్చింది, నాకు ఓవైసీ చెప్పాడు ఏదో కుట్ర పన్నుతున్నారట నా ప్రభుత్వాన్ని కూల్చడానికి అని KCR ఒక నరేటివ్ బిల్డ్ చేశాడు. అప్పుడు బీఆర్ఎస్కు అరవై మూడు సీట్లే ఉన్నాయి కనుక ఆ నరేటివ్లో ఎంతో కొంత నిజం ఉండవచ్చని ప్రజలు కూడా నమ్మారు. ఎందుకంటే అరవై మూడు సీట్లు ఉన్నప్పుడు ఆ ప్రభుత్వాన్ని కూల్చడానికి ఎవరైనా ప్రయత్నం చేయొచ్చని. దానికి తెలంగాణ సెంటిమెంట్ కూడా జోడించారు. ఆన్ సీమ ఆంధ్ర పాలకులు తెలంగాణ ఫెయిల్డ్ ఎక్స్పెరిమెంట్ అని చూపెట్టడానికి ఈ కుట్ర పన్నుతున్నారు. ఆ కుట్రలో chandrababu naidu కూడా భాగస్వామి. సో ఆంధ్ర వాళ్ళ ప్లాన్ ఏంటి అంటే తెలంగాణ ఒక రాష్ట్రంగా మనుగడ సాధించలేదు, ఇది ఎ ఫెయిల్డ్ ప్రయోగం, మేము ముందే చెప్పాం కదా అనేది ఎస్టాబ్లిష్ చేయడానికి ఒక ఎత్తుగడగా దాన్ని వాడుతున్నారు అని ఆ రోజు KCR చెప్పారు. ప్రజలు కొంత నమ్మటానికి స్కోప్ వచ్చింది, ఎందుకంటే అరవై మూడు సీట్లే ఉండడము, తెలంగాణ సెంటిమెంట్ బలంగా ఉండడం. కానీ టూ థౌజండ్ ఎయిటీన్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎనభై ఎనిమిది సీట్లు ఇచ్చారు ప్రజలు. అసలు ఒక్క ప్రతిపక్ష సభ్యుడిని కూడా ముట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఎనభై ఎనిమిదికి తోడు ఏడుగురు ఎమ్మెల్యేలు, ఎంఐఎం ఎమ్మెల్యేల మద్దతు ఉంది. అంటే నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలలో తొంభై ఐదు మంది సభ్యుల మద్దతు ఉంది. సో అయినా కూడా పార్టీ ఫిరాయింపులను KCR ప్రోత్సహించాడు. congress ఎమ్మెల్యేలను, TDP ఎమ్మెల్యేలను మళ్ళీ లాక్కున్నారు. సో ఇప్పుడు ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పోతుంటే ఏం మాట్లాడతారు? అప్పుడు ఆ TDP ఎమ్మెల్యేలని congress ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయిస్తే యాక్షన్ తీసుకోకుండా అప్పటి స్పీకర్ అయిన పోచారం శ్రీనివాసరెడ్డికి ముఖ్యమంత్రి కదా చెప్పింది. లేకపోతే పోచారం శ్రీనివాసరెడ్డి సొంతగా ఆ ఎమ్మెల్యేల పైన డిస్క్వాలిఫై చేయకుండా ఉన్నారా? సో చేసిందంతా చేసి ఇప్పుడు వచ్చి నీతులు చెప్తే జనం యాక్సెప్ట్ చేయరు కదా. అందువల్ల బీఆర్ఎస్కున్న మేజర్ డ్రాబ్యాక్ ఏంటంటే మీరు చేసిన పని ఏంటి? అన్ని పార్టీలని లేకుండా చేస్తాం, కథం పట్టిస్తామని మొదలు పెడితే, నేను ఆ రోజుల్లో కూడా చెప్పాను, ఈ పార్టీ ఫిరాయింపులు అంటూ మొదలైతే ఎవరికీ ఆధిపత్యం ఉండదు. ఇవాళ వీళ్ళు బలంగా ఉన్నారు, వీళ్ళు తీసుకుంటున్నారు, రేపు ఇంకోరు బలంగా అయితే వాళ్ళు లాక్కుంటారు. ఇలా congress పార్టీ బీఆర్ఎస్ చేసిన పనే చేస్తుంది, రేపు ఇంకోరు అధికారంలో అయితే మళ్ళీ అదే పని చేస్తారు. అందువల్ల ఈ రాజకీయ సంస్కృతిని వ్యతిరేకిస్తే, వ్యతిరేకించాలి అనుకుంటే ఆ రాజకీయ సంస్కృతికి దూరంగా ఉండి వ్యతిరేకించాలి తప్ప గొంగట్లో అన్నం తింటూ వెంట్రుకలు వెతుక్కుంటే ఏమొస్తుంది దానివల్ల? అందువల్ల B R S moral and political and ethical right లేదు, పార్టీ ఫిరాయింపులను ప్రశ్నించేటువంటి పరిస్థితే లేదు. మీకు అరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, కాంగ్రెస్కి అరవై నాలుగు ఉన్నారు. సో నువ్వు చెప్పిన ఇదే నీరజాక్ష అంటున్నారు. సో మళ్ళీ మీరు డే వన్ నుంచి, అది కూడా అధికా అధికారం కోల్పోయిన రోజు నుంచి ఈ ప్రభుత్వం కూలిపోతుంది, ఈ ప్రభుత్వంలో ముసలం పుడుతుంది అని మొదలుపెట్టారు. మొదలుపెట్టినాక మీరే చెప్తున్నారు కదా కూలిపోతుందని. మరి కూలిపోతున్న ప్రభుత్వాన్ని కాపాడుకోవటానికి మీ ఎమ్మెల్యేలు వాళ్ళు లాక్కుంటున్నారు. సో మీరు పొద్దున్న లేస్తే కూలిపోతుంది కూలిపోతుంది అని డే వన్ నుంచి మొదలుపెట్టి ఎవరితోనైతే కూలిపోతుంది అనిపిస్తున్నారో వాళ్ళే వెళ్ళి కాంగ్రెస్లో చేరారు. సో అందువల్ల రాజకీయంగా మనకు బలం ఉన్నప్పుడు చలాయిస్తే, బలం లేనప్పుడు అవే నీకు రుగ్మతలుగా మారుతాయి. నీకు ఆరోగ్యంగా ఉన్నప్పుడు అడ్డగోలుగా లైఫ్ స్టైల్ ఉందనుకోండి, వయసు వయసులో ఉన్నప్పుడు నీ లైఫ్ స్టైల్ ఇష్టం వచ్చినట్టు ఉందనుకోండి, వయసు మీరినాక blood pressure, diabetics, heart problems అన్నీ వస్తాయి. అందువల్ల తెలివైన వారు ఏం చేయాలంటే యంగ్ ఏజ్లో ఉన్నప్పుడే లైఫ్ స్టైల్ డిజార్డర్స్ లేకుండా జాగ్రత్త పడాలి, ఒక హెల్తీ లైఫ్ స్టైల్ అలవర్చుకోవాలి. అప్పుడు ఓల్డ్ ఏజ్ వచ్చాక నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. ఓల్డ్ ఏజ్ వచ్చాక నిద్రలేస్తే ఏమొస్తుంది? ఇప్పుడు బీఆర్ఎస్ చాలా యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు, చాలా బలంగా ఉన్నప్పుడు ఏ పార్టీని బతకనివ్వలేదు, ఎవరిని మాట్లాడనివ్వలేదు. సో ఇప్పుడు అవన్నీ కూడా రుగ్మతలుగా మారి అటాక్ చేస్తున్నాయి. అందువల్ల ఇప్పుడు అయ్యో అయ్యో అంటే ఏమొస్తుంది?
రైట్ సార్, అప్పుడు బీఆర్ఎస్ చేసిన తప్పు అయితే ఇప్పుడు congress చేసేది కూడా తప్పే కదా.
తప్పే. మరి ఎవరు చేసినా తప్పే.
congress పార్టీ
నేను అదే చెప్పింది కదా, రాజకీయ పార్టీలు ఎవరైనా ఫిరాయింపుల సంస్కృతి ప్రోత్సహించడం తప్పే, దాంట్లో డిస్ప్యూట్ ఏమున్నది?
మరి ఎందుకు congress పార్టీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని, బీఆర్ఎస్ నాయకుల్ని చేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది?
అది congress పార్టీని అడగాలి, నన్ను అడిగితే నేనేం చెప్తాను?
అంటే వాళ్ళ వ్యూహం ఏమై ఉండొచ్చు సార్?
వాళ్ళ వాళ్ళ వ్యూహం ఏమున్నది, బలపడాలి, బీఆర్ఎస్ను మరింతగా బలహీనపరచాలి. ఇప్పుడు B R S already seventeen percent voting పడిపోయింది. బీఆర్ఎస్లో నాయకులకు విశ్వాసం సన్నగిల్లుతోంది, తమ పార్టీని బలోపేతం చేసుకోవాలి. అందువల్ల revanth reddy తన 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 పరిస్థితిని మెరుగుపరుచుకోవాలి. ఇందులో భాగంగా ఎక్కువ మంది ఉంటే ఏ ప్రాబ్లం ఉండదు. రేపు congress పార్టీలో కుమ్ములాటల వల్ల కూడా ప్రమాదం ఉండదు ప్రభుత్వానికి. వంద మంది ఉన్న తర్వాత ఎవరు కుమ్ములాటలు చేస్తారు? అందువల్ల ఇప్పుడు అరవై అరవై నాలుగు పార్టీకి వచ్చాయి, స్టేషన్ సికింద్రాబాద్ కంటోన్మెంట్తో అరవై ఐదు వచ్చాయి, సిపిఐ మద్దతు అరవై ఆరు అయింది, కా ఎంఐఎం మద్దతు డెబ్బై మూడు అయింది. ఇప్పుడు ఆల్రెడీ ఐదుగురు ఎం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వచ్చారు, సెవెంటీ ఎయిట్ వచ్చింది. ఇంకో ఇరవై మంది చేరతారని చెప్పి దాన నాగేందర్ అంటున్నాడు. వాళ్ళు కూడా చేరితే నైంటీ ఎయిట్ అవుతుంది, సుమారు వంద మంది ఎమ్మెల్యేలు అంటారు. అప్పుడు కాంగ్రెస్లో ఎన్ని గ్రూప్ తగాదాలున్నా, కాంగ్రెస్లో ఎన్ని అనైక్యతలున్నా, ఎన్ని కుమ్ములాట్లున్నా congress ప్రభుత్వం డోకా ఉంటుంది కదా, వంద మంది ఎమ్మెల్యేల మద్దతు ఉంటే. అందువల్ల ఆ రోజు KCR ఎందుకు చేశాడు, ఈరోజు revanth reddy అందుకే చేస్తున్నాడు. తేడా ఏమున్నది? తన ప్రత్యర్థులు బలహీనపరచడానికి చేసేటువంటి ఒక ప్రయత్నం.
ఎందుకంటే BJP రూపంలో ఒక బలమైన ప్రతి ప్రతిపక్షం కూడా ముందుకు వస్తుంది. అందువల్ల తాను సర్వశక్తులు కూడగట్టుకుంటేనే అన్నీ ఉన్న అధిక అన్ని హంగులు ఉన్న BJP ని తెలంగాణలో ఎదుర్కోగలదు కదా. అందువల్ల ఇప్పుడు congress పార్టీ తీసుకోకపోతే BJP తీసుకుంటారు వాళ్ళందరినీ. ఇప్పుడు congress పార్టీ నేను రాజకీయంగా ఇలాంటి పని చెయ్యను అని కనుక ఒక శపథం చేసి నేను ఈ ఫిరాయింపుల సంస్కృతి దూరంగా ఉంటాను అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో పోయి congress లో BJP లో చేరుతారు. అప్పుడు BJP బలపడుతుంది కదా, దాన్ని congress కోరుకోదు కదా.
KCR ఎంతో నమ్మి ఎంతో మంచి మంచి పొజిషన్స్ ఇచ్చిన కేకే ఇప్పుడు పోచారం, గతంలో కడియం శ్రీహరి లాంటి వాళ్ళు పార్టీని వీడిపోయారు సార్. దానం నాగేందర్ నిన్న ఒక విషయం చెప్పారు, ఒక ఇరవై మంది రెడీగా ఉన్నారు, త్వరలో కాంగ్రెస్లోకి రాబోతూ ఉన్నారు అంటూ. సో ఇటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పరిస్థితి,
ఇదేం బీఆర్ఎస్ కొత్త కాదు, దేశంలో రాజకీయ పార్టీలకు కొత్త కాదు. మీకు ysr congress పార్టీ నుంచి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు TDP కి వెళ్ళారు, అందులో ఐదుగురు మంత్రులు అయ్యారు. ఏమైంది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ బలహీనపడదా? అప్పుడు కూడా ఇలాగే అన్నారు, జగన్ నాయకత్వం అయిపోయింది, ఇక జగన్ పని అయిపోయింది, జగన్ మీద నమ్మకం లేదు అన్నారు. ఏమైంది రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో వైసీపీ గెలిచింది. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు దాకా ఏమన్నారు? congress పార్టీ పని అయిపోయింది, ఎవడు మిగులుతలేడు కాంగ్రెస్లో, కాంగ్రెస్కు ఓటేసినా మళ్ళీ వాళ్ళు బీఆర్ఎస్లోనే చేరుతారు, కాంగ్రెస్లో ఎవరు గెలిస్తే వాళ్ళు అడ్రస్ లేకుండా వెళ్ళిపోయారు కదా. మీకు మెజారిటీ ఎమ్మెల్యే వెళ్ళిపోయారు. ఏమైంది? congress పార్టీ అధికారంలోకి రాలేదా? అందువల్ల ప్రజలను నమ్ముకుంటే, ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తే, ప్రభుత్వాలు సరిగా పనిచేయనప్పుడు ఆ ప్రభుత్వాలపైన అసంతృప్తి అనివార్యంగా ప్రతిపక్షాలకు ఉపయోగపడుతుంది. అందువల్ల అల్టిమేట్గా నాయకులు పోయినంత మాత్రాన ఏమీ కాదు. ఇప్పుడు ఉదాహరణ మీకు వైసీపీ చెప్పాను, ఉదాహరణ మీకు కాంగ్రెస్దే చెప్పాను కదా. సో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో congress పార్టీ తరఫున గెలిచిన ఎంతమంది ఎమ్మెల్యేలు మిగిలాలు చెప్పాను పార్టీలో? సార్ అందరూ వెళ్ళిపోయిన వాళ్ళే కదా. నువ్వు ఎక్కువ మెజారిటీ ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు, మళ్ళీ congress అధికారంలోకి రాలేదా? సో అందువల్ల రాజకీయాల్లో నాయకులు పోతుంటారు, వస్తుంటారు, ఆయారంలు గయారంలు. అల్టిమేట్గా సరైన విధానాలు, సరైన రాజకీయ వ్యూహాలు ప్రజల పక్షాన సరిగా నిలబడితే అవకాశాలు మళ్ళీ మళ్ళీ వస్తుంటాయి. ఏ పార్టీ ఎమ్మెల్యేల ఫిరాయింపులతోనో ఎంపీల ఫిరాయింపులతోనో పార్టీలు నాశనం కావు, పార్టీలు అంతం కావు. పార్టీలు ప్రజలతో సంబంధాలు తెగొట్టుకుంటే అంతమవుతాయి, ప్రజలతో సంబంధాలు తెగొట్టుకుంటే అంతమవుతాయి తప్ప నాయకులు పోతే కొత్త నాయకులు వస్తారు. సో చరిత్ర అంతా చెప్పిన ఉదాహరణ కదా మీకు. ఎన్ని పార్టీల నుంచి ఎంతమంది పోలేదు? నేను మన తెలుగునాటే రెండు ఉదాహరణలు చెప్పాను మీకు. సో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పోతే నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు ఇచ్చారు ప్రభుత్వం. కర్ణాటకలో ఎమ్మెల్యేలు పోలేదా? వెళ్ళి BJP ప్రభుత్వం ఏర్పడలేదా? కర్ణాటకలో ప్రజలు నూట ముప్పై ఐదు సీట్లు ఇచ్చారు congress పార్టీకి. తెలంగాణలో congress ఎమ్మెల్యేలంతా గెలిచినట్టు గెలిచినట్టు పోవడం మొదలుపెట్టారు కదా. ఏం జరిగింది congress పార్టీ? వాళ్ళు మా మా మళ్ళీ అధికారంలోకి రాలేదా? సో అందువల్ల ప్రజల పక్షతో ఉండే సంబంధాలు రాజకీయ పార్టీల భవిష్యత్తు నిర్ణయిస్తాయి తప్ప నాయకులు పోవడం వల్ల కొంత లా నష్టం జరుగుతుంది. నష్టం ఏమీ జరగదని నేను అంటలేను, కానీ పార్టీని అదృశ్యమైపోతుంది, పార్టీని అంతమవుతుందని నిజం కాదు.
సార్, భారతీయ జనతా పార్టీలో చేరాలని ysr congress పార్టీ నుంచి గెలిచిన నలుగురు ఎంపీలు ప్రయత్నిస్తూ ఉన్నారు అని జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు సార్. గతంలో కూడా మనం చూసాం, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఒక నలుగురు రాజ్యసభ సభ్యులు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యారు. ఇప్పుడు కూడా అటు అటువంటి ప్రయత్నమే జరుగుతోంది, కానీ భారతీయ జనతా పార్టీ నాయకత్వం వాళ్ళను వద్దంటోంది అన్నది ఆదినారాయణ రెడ్డి కామెంట్ సార్. ఆదినారాయణ రెడ్డి కూడా గతంలో తెలుగుదేశం పార్టీలో ఉండి ఇక్కడ అధికారం కోల్పోయిన తర్వాత ఆయన భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయిపోయారు.
ఆ మధ్యలో ఆయన వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా ఆయన మీద ఆరోపణలు చేశారు వైసీపీ వాళ్ళు.
సార్
సో BJP లో ఎవరు చేరుతారంటే ఏదో ఒక కేసులుంటే BJP లో చేరుతారు వెంటనే. ఎందుకంటే బీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేసులుంటే రక్షణ BJP యే కదా. సో అందువల్ల ఆదినారాయణ రెడ్డి పైన కూడా ఆ డైమెన్షన్ కూడా ఉంది ఆయన పార్టీ మారడంలో. అయితే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ఆదినారాయణ రెడ్డి ఆరోపించారు, chandrababu naidu లోకేష్ల పైన కూడా ఆరోపణలు చేశారనుకోండి. సో అందువల్ల ఫండమెంటల్ పాయింట్, BJP లోకి చేరుతానంటే BJP చేర్చుకోదు అని ఆదినారాయణ రెడ్డి సర్టిఫికేట్ ఇస్తే ఆశ్చర్యమే. దేశంలో ఏ నాయకుని BJP చేర్చుకోలేదు చెప్పండి. ఎందుకు వైసీపీ ఎంపీలు వస్తానంటే చేర్చుకోదు? నాకు అర్థం కాని అంశం. వైసీపీ ఎంపీలు వస్తానంటే BJP ఎందుకు చేర్చుకోదు?
ఇప్పుడు ఇంకా అవసరం కదా సార్, గతంలో అంటే అవసరం లేదు కానీ.
సో అవసరం ఉన్నా లేకపోయినా చేర్చుకుంటారు. ఇప్పుడు మీకు అవసరం, మీరు అన్నది నిజం. ఇప్పుడు ఇప్పుడు రెండు వందల డెబ్బై రెండు మెజారిటీ మార్క్ కూడా లేనప్పుడు వైసీపీ ఎంపీలు వస్తానంటే BJP వద్దు వద్దంటదా?
ఎస్ సార్,
ఒకటి మెజారిటీ అవసరం, ఇవాళ మీరు అన్నట్లు అవసరం ఉంది. రెండవది అవినీతి పనులను చేర్చుకోరు అంటే ఎంతమంది అవినీతి పనులు BJP లో వచ్చి వాషింగ్ మిషన్లో క్లీన్ అయిపోయి మంత్రి పెద్ద పెద్ద పదవుల్లో లేరా? నిన్న కాక మొన్న ఆదర్శ సొసైటీ కుంభకోణంలో ముఖ్య ముద్దాయిన అశోక్ చౌహాన్ BJP లో చేరి ఆయన ఏకంగా BJP స్టార్ క్యాంపెయినరే మహారాష్ట్రలో రాజ్యసభ సభ్యుడు కాలేదా? సువేందు అధికారి అనేక సిబిఐడి కేసులుండి BJP లో చేరి బెంగాల్ ప్రతిపక్ష నేత కాలేదా? ఆ మాటకొస్తే హిమంత బిశ్వ శర్మ సిబిఐడి కేసులుండి BJP లో చేరి congress BJP తరఫున congress నాయకుడిగా ఉన్నప్పుడు కేసులు BJP లో అయినాక ముఖ్యమంత్రి కాలేదా? సో ఇలా ఎంతమంది ఉన్నారు? మీకు తెలుగుదేశం ఎంపీల పైన జీవీఎల్ నరసింహారావు లేఖలు రాసి చర్యలు తీసుకోమని అనలేదా? తెలుగుదేశం ఎంపీలు మళ్ళీ BJP లో చేరినాక ఏం జరిగింది? సో ఇవన్నీ మనకు తెలియంది కాదు కదా. అందువల్ల వైసీపీ ఎంపీ లేదో అవినీతి పరులని BJP తలుపులు మూస్తుంది అంటే దేశంలో కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు బోలెడు మంది అవినీతి పరులు BJP లో చేరి తరించిపోయి పునీతమైపోయారు కదా. ఇదంతా చరిత్ర చెప్పిన వాస్తవం, ఒక్కడు ఉదాహరణ కాదు. నేను ఎంతమంది ఉదాహరణలు చెప్పాలంటే అంతమంది ఉదాహరణలు చెప్పగలను. సో కేంద్ర మంత్రి సాక్షాత్తు ప్రధానమంత్రి డెబ్బై వేల కోట్ల ఇరిగేషన్ కుంభకోణం చేశారని ఆరోపించిన అజిత్ పవార్ ఎన్డీఏలో చేరి పవిత్రుడు కాలేదా?
ఆర్థిక మంత్రి కాలేదా? బాప్ ఔర్ బేటా భ్రష్టాచార్ కా నామ్ హై అని చెప్పి కుమారస్వామిని తిడితే ఇలా కుమారస్వామి మోడీ క్యాబినెట్లోనే కేంద్ర మంత్రి కాలేదా? సో ఇది ఈ చరిత్ర అంతా ఇంత ఉన్నది కదా, ఒక్క ఒక చోట లేదు కదా, ఇన్ని చోట్ల ఎన్ని ఉదాహరణలు ఉన్నాయి కదా. అందువల్ల వైసీపీ ఎంపీలు వస్తానంటే BJP ఏదో తలుపులు మూస్తుందని అనుకోను. ఇక వైసీపీ ఎంపీలు BJP లో చేరరా? సో అటు కేంద్రం నుంచి ఈడీ సిబిఐ కొడితే, రాష్ట్రం నుంచి టీడీ chandrababu naidu ప్రభుత్వం కొడితే చేరుతారు. ఏముంది ఇందులో కొత్తగా ఏమున్నది? మీకు ఎన్సీపీకి చెందిన ఎమ్మెల్యేలపైన ఈడీ సిబిఐ కేసులుంటే వాళ్ళంతా శరద్ పవార్పై తిరుగుబాటు చేసి అజిత్ పవార్ నాయకత్వంలో ఎన్డీఏలో చేరలేదా? శివసేన ఎమ్మెల్యేల ఎంపీలపైన కేసులుంటే వాళ్ళంతా కట్టకట్టుకొని పోయి పార్టీని చీల్చి ఎన్డీఏలో చేరలేదా? తృణమూల్ ఎంపీలు ఎమ్మెల్యేలు ముప్పై మంది పైన శారదా చిట్ ఫండ్ స్కాము కేసులుంటే వాళ్ళంతా వెళ్ళి BJP లో చేరలేదా? సో అందువల్ల రేపు వైసీపీ ఎంపీలు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కేసులు తరుముకుంటూ వస్తే BJP లో చేరినా చేరచ్చు, లేదా అధికారం లేదు గనక అవసరాల కొరకు అవకాశాల కొరకు కూడా చేరవచ్చు, కేవలం కేంద్ర రాష్ట్రాలు కాదు. అందువల్ల వైసీపీ ఎంపీలు ఎవరు పార్టీ మారరు, వాళ్ళు చాలా నిబద్ధత కలిగిన వాళ్ళని నేనేం చెప్పలేను. ఎందుకంటే వైసీపీలో గెలిచిన ఎమ్మెల్యేలు పోయిన వాళ్ళు ఉన్నారు, ఎంపీలు పోయిన వాళ్ళు ఉన్నారు. అందువల్ల రాజకీయ పార్టీ బలహీనపడినప్పుడు వాళ్ళ ప్రజాప్రతినిధులు ఎంతమంది ఉంటారో అనేది తెలంగాణలో చూస్తున్నాం కదా. అందువల్ల ఈ వైసీపీ ఎంపీలు పోరు అని నేనేం సర్టిఫికేట్ ఇవ్వడం లేదు. పో వస్తానంటే BJP చేర్చుకోవడం లేదు అనేది మాత్రం నిజమని నేను అనుకోను.
Right sir. ఇక ఆంధ్రప్రదేశ్లో కొత్త సభ కొలువు తీరింది సార్. ఇది గౌరవ సభ అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి సముచిత గౌరవం ఇచ్చాము అని చెప్పి తెలుగుదేశం పార్టీ చెబుతూ ఉంటే ysr congress పార్టీ వాళ్ళు చాలా అవమానించారు అని చెప్పి చెప్తూ ఉన్నారు సార్. తొలి రోజే ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ను అగౌరవపరిచిన ప్రభుత్వం, సీఎం తర్వాత విపక్ష నేత ప్రమాణం స్వీకారం చేయడం సభ సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని కాదని మంత్రుల తర్వాత విపక్ష నేత జగన్కు అవకాశం ఇచ్చారు. నలభై శాతం ఓట్లతో అతి బలమైన పార్టీ ysr congress పార్టీ అని కూడా చూడని బాబు సర్కార్ అని చెప్తూ, కానీ ఇక్కడ కావాల్సిన సీట్లు ఓట్లు కాదు కదా సార్. సో అగౌరవం
సీట్లైనా ఓట్లైనా ప్రతిపక్ష నేత ప్రతిపక్ష నేతే.
కానీ టెక్నికల్గా
మీకు టెక్నికాలిటీస్ ఇష్యూ కాదు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, opposition is the other voice అని. టెక్నికాలిటీ అదేమి చట్టం కాదు నాకు తెలిసినంత వరకు.
సాంప్రదాయం.
సో సాంప్రదాయం ఉన్నారు, అసలు ఇష్యూ అది కాదు. ఇష్యూ వల్ల ప్రజాస్వామ్యం యొక్క స్ఫూర్తి ఏంటి? ప్రజాస్వామ్యం యొక్క స్ఫూర్తి సుప్రీంకోర్టు చెప్పింది, ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ చెప్పారు. So it's a counter view. So ఒక view counter view, point counter point అని ఉంటుంది. సో తెలుగుదేశం, BJP, జనసేన ఒక కూటమి, వాళ్లకు ఓట్లేశారు. మిగతా వాళ్ళు ఎవరికి ఓట్లేశారు? ఇంకో పార్టీకి ఓట్లేశారు. అందువల్ల ఆ నెంబర్ ఆఫ్ సీట్స్ అనే టెక్నికాలిటీస్ కన్నా కూడా ప్రతిపక్షాన్ని ఆ మేరకు ప్రజలు ఒక ఒక ఎనదర్ వ్యూ కనుక, ఒక ప్రత్యామ్నాయ వాయిస్ కనుక దానికి సభ ఆ రకమైన స్పేస్ ఇవ్వాలి. ఇందులో మరి ఇప్పుడు ఇవ్వలేదు అంటే ఇది ఆంధ్రప్రదేశ్లో TDP ఉన్నా వైసీపీ ఉన్నా ప్రత్యర్థుల పట్ల ఏ రకంగా వ్యవహరిస్తున్నారో మనం గత పదేళ్ళుగా చూస్తున్నాం. ఇలా కొత్తగా డిఫరెంట్గా ఉంటుందని నేనేం అనుకోను. సో అందువల్ల జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్షం పట్ల ఎట్లా వ్యవహరించారు, chandrababu naidu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్షం పట్ల ఎట్లా వ్యవహరించారు, ఇవన్నీ పదేళ్ళు చూసిన తరతమ తేడాలు ఉండొచ్చు, లేవని అంటలేను. కానీ అంత బేరీ చేసుకొని బ్యాలెన్స్లో పెట్టలేము. సో అందువల్ల ఇదేమీ ఆశ్చర్యపడాల్సిన అంశమేం లేదు. బట్ ఎవరు ముందు ప్రమాణ స్వీకారం చేశారు, ఎవరు వెనుక ప్రమాణ స్వీకారం, అది అంత పెద్ద ఇష్యూ అని నేను అనుకోను. ఇప్పుడు ఆ మాటకొస్తే మంత్రుల తర్వాత జగన్ ప్రమాణ స్వీకారం చేశారు కదా. సో ఆ ప్రియారిటీ అల్టిమేట్గా ప్రజలు ప్రియారిటీ ఇవ్వాలి తప్ప ప్రత్యర్థుల ప్రియారిటీ గురించి అరువులు జారాల్సిన అవసరం లేదు. నిజంగానే ysr congress పార్టీకి జగన్మోహన్ రెడ్డికి సభలో గౌరవం చుట్టూ రాజకీయం జరిపితే నష్టపోతుందా ఏం లేదు. మీరు ప్రజా సమస్యలు లేవనెత్తకపోతే ప్రశ్నించండి, మరి ప్రజా సమస్యలు లేవనెత్తడానికి అవకాశం ఇవ్వలేదు అని అడిగితే గౌరవం ఉంటుంది తప్ప మా జగన్ గౌరవం ఇవ్వలేదు, మా జగన్ గౌరవం ఇవ్వలేదు అని మీరు కనుక ysr congress పోరాడితే ఉన్న గౌరవం పోతుంది తప్ప ఉపయోగం లేదు. అల్టిమేట్గా ప్రజల్లో మన గౌరవం ఉంటే ఏ వ్యవస్థ అయినా గౌరవిస్తుంది. ప్రజల్లో మన గౌరవం సన్నగిలితే ఆ వ్యవస్థ గౌరవించదు. అది జగన్మోహన్ రెడ్డికైనా ఎవరికైనా అదే సూత్రం. అందువల్ల కాన్ కేంద్రీకరించాల్సింది ఈ ప్రోటోకాల్ల పైన, సాంప్రదాయాలపైన, సభలో గౌరవం ఇవ్వడం పైన కాదు. ఇప్పుడు TDP వాళ్ళు అంటారు మేము కారును లోపల దాకా పోనిచ్చాం అని TDP వాళ్ళు అంటున్నారు. సో వైసీపీ వాళ్ళు అంటున్నారు లేదు లేదు మమ్మల్ని ముందు ప్రమాణ స్వీకారం చేయించలేదు అని వాళ్ళు అంటున్నారు. అసలు ఇదేం గోల, దీంతో ఏమన్నా ప్రజలకు వచ్చేది ఉందా? ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఏమైనా వస్తుందా? విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగుతుందా? విభజన హామీలు అమలవుతుందా? పోలవరం పూర్తవుతుందా? అమరావతి నిర్మాణం జరుగుతుందా? ఏది పంచాయతీ అసలు నాకు అర్థం కాని పంచాయతీ. వాళ్ళమ్మ మేము గే లోపల దాకా అనుమతించడం అంటారు, వీళ్ళమ్మ మా ముందు ప్రమాణ స్వీకారం చేయలేదు. అసలు ప్రజా సమస్యలపైన రెండు రాజకీయ పార్టీలు కొట్లాడుకోవాలి. అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య సంవాదం ప్రజా సమస్యలపైన ఉండాలి కదా. అది వదిలేసి ప్రోటోకాళ్ళు, సాంప్రదాయాలు, గౌరవాలు చుట్టూ రాజకీయం చేస్తే అది ఏం దా ప్రజలకు వచ్చే ప్రయోజనం ఏంటి?
అంటే కూటమి సభ్యులు చాలా హుందాతనంగా వ్యవహరించారు, కానీ జగన్ గౌరవాన్ని నిలబెట్టుకోలేకపోయారు అని కూడా అంటూ ఉన్నారు సార్. ఎందుకంటే సభలో ఆయన ప్రమాణ స్వీకారం చేసే సమయానికి జగన్మోహన్ రెడ్డి ఆయన రూమ్ నుంచి సభలోకి వచ్చారు, వచ్చి ప్రమాణ స్వీకారం చేశారు, చేసి వెళ్ళిపోయారు. స్పీకర్ ఎన్నిక సమయంలో కూడా ఆయన లేరు అనేది.
నా పాయింట్ ఏంటంటే దీనివల్ల ఈ సాంప్రదాయాల చుట్టూ రాజకీయం చేయడం వల్ల ఉపయోగం ఏమీ లేదు.
ఏవైనా ఇది ప్రజలకు వచ్చే ప్రయోజనం ఇది శూన్యము. ప్రజా సమస్యలపైన అధికార ప్రతిపక్ష పక్ష పార్టీలు గనక వాద ప్రతివాదాలుంటే ప్రజలకు ఉపయోగం.
Yes sir.
ప్రజలకు ఉపయోగం లేని అంశాలపైన నాగేశ్వర్కి ఆసక్తి ఉండదు. దానిలో ఏం ప్రయోజనం ఉంటే చెప్పండి. మనం ఎంత మాట్లాడుకున్నా అల్టిమేట్గా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏం కావాలి? శాసనసభను ఎందుకు ఎన్నుకున్నారు? ఆ శాసనసభ ఎన్నుకున్న దానికి jagan mohan reddy గౌరవం ఉండడమా ఉండకపోవడం గురించి, chandrababu naidu గౌరవం ఉండడమా ఉండకపోవడం గురించి కాదు కదా. శాసనసభను ఎన్నుకున్నది ప్రజా సమస్యలపైన చర్చించడానికి. నిజంగానే సభలో ఎవరికైనా ప్రత్యేకంగా అవమానం జరిగితే దాన్ని మనం తప్పనిసరిగా ఖండించాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడును నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిన ఆయన కుటుంబ సభ్యుల గురించి కూడా ప్రస్తావించినప్పుడు అప్పుడు ఖండించాం, ఇప్పుడు ఖండిస్తాం. సో రేపు jagan mohan reddy పట్ల కూడా అలాగే వ్యవహరిస్తే ఖచ్చితంగా ఖండిస్తాం. కానీ ప్రోటోకాల్ల చుట్టూ, సాంప్రదాయాల చుట్టూ ఉండడం వల్ల ప్రయోజనం లేదు. నేను కూడా ఎనిమిదేళ్ళు ఎమ్మెల్సీగా ఉన్నా, ఏనాడు ప్రోటోకాల్ పట్టించుకోలేదు. నాకు ఒకసారి ఇప్పటికి గుర్తు, నల్లకుంట పోలీస్ స్టేషన్ ప్రారంభానికి ఇన్విటేషన్ వేశారు, అందులో నా పేరు లేదు, పొరపాటు నా పేరు మర్చిపోయారు. సో నాకు ఫోన్ చేసి ఆ concern officer, police officer, sorry sir mistake అయింది సార్, ఇప్పుడు ఇవాళ మార్నింగ్ ప్రోగ్రామ్ సార్, ఫో పేరు ఇవ్వలే వేయలేదు, మీరు ఏమనుకోకండి సార్ అని అంటే, అల్లు ఏమున్నది ఆ పేరు అయిపోయి కొంపలు ముడుతున్నాయి, పేరు వేసినా వేయకపోయినా అది రావాలి అనుకుంటే వస్తాను, వద్దనుకుంటే రానని. అందువల్ల ప్రోటోకాల్ ఇంకో ప్రైవేట్ స్కూల్ వాళ్ళు పిలిచారు నన్ను చీఫ్ గెస్ట్గా, నన్ను చుక్కారామయ్య గారిని పిలిచారు. చుక్కారామయ్య గారు అప్పటికి ఎక్స్ఎమ్మెల్సీ టర్మ్ అయిపోయింది, నేను ఎమ్మెల్సీ, సిట్టింగ్ ఎమ్మెల్సీ. సో నా పేరు ముందు పెట్టి రామయ్య గారి పేరు సెకండ్ పెట్టారు. నేను ఆ ప్రోగ్రాంకు వెళ్ళలేదు, నేను రానని చెప్పాను. ఇది తప్పు మీరు చేసింది అంటే ఆయన ఎక్స్ఎమ్మెల్సీ కదా సార్, మీరు ఇప్పుడు ఎమ్మెల్సీ కదా అని. అసలు ఫస్ట్ మీరు ప్ర గవర్నమెంట్ కాదు అది, సో ప్రైవేటు, ప్రైవేట్ దానికి ఎందుకు పంచాయతీ, గవర్నమెంట్ అయినా కరెక్ట్ కాదు. ఓ మనిషికున్న గౌరవం ఉంటుందయ్యా. నేను గవర్నమెంట్ స్కూల్ పిలిచి రామయ్య గారి పేరు సెకండ్ పెడితే నేను రాను, ఎందుకంటే రామయ్య గారి యొక్క గౌరవం ఇవ్వాలి, నాకు కాదు ఇవ్వాల్సింది. నేను చుక్కారామయ్య కన్నా గొప్పవన్నా, సో నేను చుక్కారామయ్య గారి పేరు ఫస్ట్ పెట్టి సెకండ్ నా పేరు పెడితేనే నేను వస్తా, లేకపోతే నేను రాను, నేను ఆయన కన్నా పెద్దవాడిని కాదు అని చెప్పాను. అందువల్ల ఈ ప్రోటోకాల్ పంచాయతీలు ఏంటి? సో మనకు ప్రజల పక్షాన మాట్లాడే అవకాశం రానప్పుడు మాత్రమే ప్రశ్నించాలి. మీరు గమనించండి, నేను ఎనిమిదేళ్ల పాటు ఇప్పటికి కూడా కొన్ని బ్రిడ్జ్ల మీద, నారాయణగూడ బ్రిడ్జ్ మీద నా పేరు ఉంటుంది, కాచిగూడ రైల్వే స్టేషన్లో నా పేరు ఉంటుంది, కానీ ఏనాడు దేన్ని పట్టించుకోలేదు, చాలా వాటి మీద ఉండదు కూడా, ఎందుకంటే నెవర్ బాదర్, ప్రోటోకాల్ ఏముంది. సో అల్టిమేట్గా ప్రజలు సమస్యల్ని మన ప్రజలు ఎన్నుకున్నారు, ప్రజా సమస్యల్ని లేవనెత్తమని చట్టసభ పంపించారు. ఆ అవకాశం ఇచ్చారా ఇవ్వలేదా, ఈ క్రైటీరియా వరకే పట్టించుకోవాలి, మిగతా అన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు నా అభిప్రాయం.